Hi hello welcome to my channel devansivlogs. ఈ వ్లాగ్ వచ్చేసి ఆదివారం సోమవారం 2 రోజులది ఉంటుంది. ఇంక ఈరోజు ఆదివారం అయినా సరే ఉదయాన్నే లేచి వంట చేయాల్సి వస్తుంది. ఉదయాన్నే అంటే మరి ఉదయాన్నే ఏం కాదు, 7 గంటలకు అలా లేచాను అనమాట. స్కూల్ లేదు కాబట్టి కొంచెం నిదానంగా లేసాను. అదేదో స్కూల్ ఉందంటే మాత్రం 6కంతా లేయాల్సిందే, ఇంట్లో పనులన్నీ తొందరగా చేయాల్సిందే. స్కూల్ లేకున్నా సరే ఈరోజు తొందరగా వంట చేయాల్సి వచ్చింది. ఇంకా ఉదయం బ్రేక్ఫాస్ట్కి మధ్యాహ్నానికి వచ్చేలాగా చేస్తున్నాను. ఇక్కడ ఈరోజు నంద్యాలలో నిమజ్జనం ఉండిందనమాట. ఇంకా మా ఆయనకు డ్యూటీ ఉండింది, అలాగే మంత్ ఎండింగ్ కాబట్టి కొంచెం స్టేషన్లో వర్క్ ఉంది. నేను ఇప్పుడు వెళ్ళేసి క్యారియర్ తీసుకొని వెళ్ళి సాయంత్రం వస్తాను, సాయంత్రం మిమ్మల్ని నిమజ్జనం దగ్గరికి తీసుకెళ్తానని చెప్పేసి నేను ఉదయాన్నే వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. తీరా చూస్తే ఇంకా నైట్ డ్యూటీ ఉంది, క్యారియర్ ఏం వద్దులే, నేను మధ్యాహ్నానికి ఇంటికి వచ్చేస్తాను, సాయంత్రం మిమ్మల్ని చూపించుకొని వచ్చేసి నైట్ డ్యూటీకి వెళ్తానని చెప్పేశారు. ఇంకా వంట చేసిందల్లా ఈరోజు అలానే ఉండిందనమాట. ఇంకా మా చిన్నోడు పెద్దోడు మాత్రమే ఇక్కడ మా ఇంటికి దగ్గరలో ఇప్పుడు చూపించాను కదా, అక్కడ అపార్ట్మెంట్లో గణేష్ విగ్రహం అయితే పెట్టారు. వాళ్ళిద్దరు అక్కడే తినేశారు. ఇంకా నేను మా అమ్మాయి మాత్రమే తిన్నామన్నమాట మధ్యాహ్నము. మా ఆయన ఇంకా అక్కడే బయటే తినేశారు ఫుడ్. ఈరోజు ఆ ఫుడ్ మొత్తం రాత్రికి ఉదయం మధ్యాహ్నానికి వస్తుందని చేస్తే రాత్రికి కూడా అదే ఉండిందనమాట. ఈరోజు నిమజ్జనం అని చెప్పాను కదా, చూడండి. ఇంకా మా ఇంటికి మా ఏరియాలోనే 2 విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇటు సైడ్ స్కూల్ వెళ్ళే దారిలో ఒకటి ఉండింది, అది ఉదయాన్నే నిమజ్జనానికి తీసుకెళ్ళిపోయారు. గంధం అల్లా చల్లేసి పిల్లలు గందరగోళం చేసేసారనమాట. రోడ్లంతా గంధమే ఉంది, ఇల్లంతా గంధమే ఉంది, స్టెప్స్ కూడా బయట మెట్లు మొత్తం గంధంతో నిండిపోయిందనమాట. ఇంకా రాత్రికి కూడా ఇదే కర్రీ ఉండిందనమాట. ఉదయం వచ్చేసి రొట్టె చేసి ఒక 3 వంకాయలు 2 ఆలు వేసి కర్రీ చేశాను. మధ్యాహ్నానికి కలర్ వేసి గోంగూర చట్నీ చేసి అదే కర్రీ ఉండిందనమాట. ఇంకా చిన్నోడు పెద్దోడు మా ఆయన ముగ్గురు తినలేదు. మధ్యాహ్నం నేను మా అమ్మాయి మాత్రమే తిన్నాము. ఇంకా ఫుడ్ అంతా అలానే ఉండింది. రాత్రికైతే ఏం చేయలేదు, అందరం ఇదే తినేసామన్నమాట. ఇంకా సాయంత్రం అయ్యింది. ఇక్కడ టీ అయితే పెట్టేసుకున్నాను. టీ పెట్టేసుకుని టీ తాగిన తర్వాత ఇంకా సాయంత్రం బయట మెట్లు మొత్తం గంధంతో పడింది అన్నాను కదా, అదల్లా ఇంకా నీళ్లు పోసి బాగా ఊడ్చాను అనమాట. చాలా గందరగోళం చేసేసారు పిల్లలు మాత్రం. ఇల్లంతా గంధము, బయట మెట్లు మొత్తం గంధము. సాయంత్రం వచ్చేసి టీ తాగిన తర్వాత బకెట్ బాగా నీళ్లు దండిగా పోసేసి చీపురుతో ఊడ్చేసి మెట్లయితే తుడిచేసాను. అయినా పోలేదు. ఇంట్లో మాత్రం ఈరోజు సండే రోజు 2 సార్లు బండలు తుడిచాను. ఉదయం ఒకసారి మొత్తం ఇంకా టిఫిన్ చేసి వంట చేసేసి మా ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా బట్టలనే ఉంటే ఉతికి బండలు తుడిచి స్నానం చేసుకునేసరికి 12 అయ్యింది ఈరోజు. ఉదయం 7 నుంచి మొదలు పెడితే పనులు మధ్యాహ్నం 12 అయ్యిందనమాట. ఇలా ఉంటుంది ఒక్కో రోజు పనులన్నీ. ఇంక మళ్ళీ సాయంత్రం ఊడ్చి తుడిచేసాను. ఇక్కడ వచ్చేసి పిల్లలకి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. FA2 అయితే వాటికి ముందు ప్రైమ్ టెస్ట్ ఉంటుందన్నమాట. వాటికి 5 మార్క్స్ ఉంటాయి. ప్రైమ్ టెస్ట్కి ఏదో ఒక ప్రాజెక్ట్ ఇస్తారనమాట, అది చేయాలి. వాటి కోసం ఇక్కడ వెతుకుతున్నాను. డాగు పిక్చర్ కావాలి. ఇవి మా పిల్లలవి యూకేజీ ఉన్నప్పటి నుంచి బుక్స్ అన్నీ ఎత్తి పెట్టేశాను అనమాట. టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అన్నీ లాస్ట్ ఇయర్ అమ్మేశాను.
పాత సామాన్లు వేసుకునే వాళ్ళకి చాలా ఉండే అనమాట. ఈసారి ఇంకా ఎక్కువ అయ్యాయి, ఒక గూడు నిండా ఉన్నాయన్నమాట బుక్స్ వచ్చేసి. టెక్స్ట్ బుక్స్ మాత్రము ఇలా అయితే పెట్టేస్తాను, ఇలా పిక్చర్స్ ఏమైనా యూజ్ అవుతాయి వాళ్ళకనేసి. డాగ్ పిక్చర్ కోసం ఇక్కడ వెతుకుతున్నాను. A4 షీట్లో డాగ్ పిక్చర్ పేస్ట్ చేసి లేదంటే డ్రా కానీ చేసి డాగ్ గురించి ఒక 4-5 సెంటెన్స్ రాయాలన్నారు. అదే అనమాట. అది వచ్చేసి ఇంగ్లీష్కి ఏమో ప్రైము, మా అమ్మాయికి ఇది వచ్చేసి. ఇంకా డాగ్స్ పిక్చర్ కోసం అయితే వెతుకుతూ ఉన్నాను. ఫైనల్గా అయితే దొరికిందనమాట ఈ బుక్లోనే. ఇంకా దొరకకపోతే ఇంకా మా ఆయనకి చెప్పేసి బయట నుంచి ఇంకా జిరాక్స్ తీసుకురమ్మని చెప్దాం అనుకున్నాను, ప్రింట్ తీసుకురమ్మని అనుకున్నాను గూగుల్లో డౌన్లోడ్ చేసుకొని. ఇంకా ఉన్నాయి దీంట్లో కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి, ఒకటి పెద్దదైతే దొరికిందనమాట. ఇంకా తెలుగు హిందీ వచ్చేసి పోయమ్స్, బుక్ రీడింగ్ ఉంటుందన్నమాట. ప్రైమ్కి వచ్చేసి ఏ సబ్జెక్ట్కైనా 5 మార్క్స్ ఉంటాయి. మిగతా పేపర్ వచ్చేసి 20 మార్క్స్కి ఉంటుంది. టోటల్గా 25కి ఉంటాయి కదా, అలా ఉంటుందన్నమాట. ఇంకా తెలుగు హిందీ వచ్చేసి ఇవి. ఇంకా ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్స్, సోషల్ వచ్చేసి ప్రాజెక్ట్ లాగా చేయాలి. A4 షీట్లో ఏదో ఒకటి ఏది ఇస్తే అది చేయాలి. వీళ్ళకి కాదు ఎగ్జామ్స్, పేరెంట్స్కి ఉన్నట్టు ఉంటుంది. ఎగ్జామ్స్ వస్తున్నాయంటే నాకు భయం వేస్తుంది అనమాట, ఇవన్నీ చేయలేక ఒక 2 రోజులు పిచ్చిలేస్తుంది. ఈసారి మాత్రం చాలా టఫ్గా ఉన్నవే ఇచ్చారనమాట, పెద్ద ప్రాజెక్ట్ లాగా ఇచ్చారు. చాలా కోపం వచ్చింది మేడం వాళ్ళ మీద. పిల్లలు చెయ్యగలిగేలాగా ఉండాలి. ఇంక పిల్లలు ఎక్కడ చేస్తారు, మనకే కష్టం అంటే నాకు వచ్చిన దగ్గరకైతే చేశాను అనమాట. ఫైనల్గా ఫోన్ చేసి చెప్దామనుకున్నాను మేడం వాళ్ళకి, ఏదైనా రాసేది పిల్లలు చేయగలిగేలాగా ఉండాలి, పేరెంట్స్ చేసేటట్టు ఉంది, ఇంత పెద్ద పెద్ద ఎలా చేస్తారనేసి. ఇంకా ఎందుకులే అనేసి వదిలేసాను. ఈసారి పేరెంట్స్ మీటింగ్ వెళ్ళినప్పుడు చెప్తాను. మొన్ననే అయ్యింది కానీ వెళ్ళలేదన్నమాట ఈసారి పేరెంట్స్ మీటింగ్కి. పేరెంట్స్ మీటింగ్ కాదు కానీ ఎగ్జామ్స్ గురించి మాట్లాడడానికి రమ్మన్నారు. ఆ రోజు ఏమైనా కంప్లైంట్స్ ఉన్నా చెప్పొచ్చు, మామూలుగా ఏదైనా సరే ఫోన్ చేసి చెప్పొచ్చు అనమాట ఇన్ఛార్జ్ మేడం వాళ్ళకి. ఇంక ఇవన్నీ వెతుకుతూ ఉన్నాను అనమాట. ఫైనల్గా ఒక పిక్చర్ అయితే దొరికింది. ఇంకా ఈ డాగ్ది అయితే ఇప్పుడు చేసేసి ఇంకొకటి చెయ్యాలని తీసాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇక్కడ నుంచి వ్లాగు సోమవారం రోజు నేను 5 గంటలకే లేచాను. పిల్లలు స్కూల్ వెళ్ళకముందే పూజ చేసేసుకుందాం ఈరోజు అనేసి తొందరగా లేసాను. నైట్ అయితే కొంచెం ప్రాజెక్ట్ చేశాను, ఇదొకటి కట్ చేశాను అనమాట. చూడండి ఎంత గందరగోళం అయిపోయింది, ఇల్లు అంతా మెస్సీ మెస్సీ అయిపోయింది, ఎక్కడెక్కడే ఉన్నాయి. ఈ డాగ్ది ఇలా చేసి రాసేసాను అనమాట. ఇంకొకటి డ్యాము ప్రాజెక్ట్ చేయాలి, దానికి కావాల్సిందంతా కట్ చేశాను. అసలు దానికి చాలా టైం పట్టింది, అయినా కంప్లీట్ కాలేదు. నెక్స్ట్ డే చేద్దాంలే అనేసి ఇంకా దీన్ని వదిలిపెట్టేసి పడుకున్నాను. ఇంక ఉదయం లేచి చూసేసరికి ఇలా ఉండిందనమాట. ఇప్పుడు ఇల్లంతా కసులు కొట్టి బండలు తుడిచి స్నానం చేసి పూజ చేసుకోవాలి. పిల్లలు స్కూల్ వెళ్ళకముందే పని అయిపోయింది. స్కూల్ వెళ్ళకముందే కాదండి, 6:30కే నాకు పూజ కూడా అయిపోయిందనమాట. ఇంక ఈరోజు టిఫిన్ పని కూడా పెద్దగా లేదు, సేమియా ఉప్మా ఒకటే చేస్తాను. ఇంకా మధ్యాహ్నానికి ఈరోజు మా ఆయన క్యారియర్ ఏం లేదు కాబట్టి ఇంకా మధ్యాహ్నం చేస్తాను వంట వచ్చేసి.
వీళ్ళకేమో కానీ నేను మళ్ళీ చదువుకుంటున్నట్టుంది ఇవన్నీ చూస్తుంటే నాకు. మాకు చదివేటప్పుడు అసలు ఇవన్నీ లేనే లేవు. ఎగ్జామ్స్ అంటే ఓన్లీ ఎగ్జామ్స్ అంతే. ఇంకా ఈ పిల్లలకి మాత్రం ఎగ్జామ్స్ అంటే ఎక్కలేనివన్నీ ఇస్తాయి. ఇంకా త్వరలో దసరా హాలిడేస్ రాబోతున్నాయి, దాంట్లో మళ్ళీ పెద్ద పెద్ద చార్ట్లలో చేయాలి, అదొక టాస్క్ మళ్ళీ. ఇంక ఇదిగోండి ఫైనల్గా అయితే కసులు కొట్టి ఇంట్లో బయట బండలు తుడిచి స్నానం చేసి పూజ అయితే పూర్తి చేసేసాను. ఇంకా సామాన్లు వచ్చేసి ముందు రోజు రాత్రి కడిగి ఆ టబ్బులో వేసేసాను అనమాట, బోర్లించలేదు. అప్పటికే టైం వచ్చేసి 9:30 అయింది రాత్రి. ఇంకా పడుకుందాంలే అనేసి నేను అన్నీ అలానే పెట్టేసి కడిగి అలానే పెట్టి పడుకున్నాను. ఇంక ఇప్పుడు పూజ అంతా అయిపోయింది కదా అనేసి టీ పెట్టుకొని తాగి ఇంకా సామాన్లు అన్నీ సర్దేసి టిఫిన్ అయితే చేయాలి. టిఫిన్ వచ్చేసి చెప్పాను కదా ఈరోజు సింపుల్గా సేమియా ఉప్మా అనమాట. ఇంకా మామూలు ఉప్మా చేస్తే మా పిల్లలు వద్దులేమా సేమియా ఉప్మానే చెయ్యి అన్నారు. సరేలే అనేసి ఇంకా సేమియా ఉప్మా చేద్దామని ఫిక్స్ అయిపోయాను. మధ్యాహ్నానికి వచ్చేసి మధ్యాహ్నం చేస్తాను, అది వ్లాగ్ వచ్చేసి నెక్స్ట్ డే అప్లోడ్ చేస్తాను అనమాట. చాలా రోజులైంది సేమియా ఉప్మా చేయక, ఈరోజు అయితే చేశాను. ఏందో ఎంత తొందరగా లేచినా సరే ఒక్కోసారి టైం ఆడికే అవుతుంది. ఈరోజు తొందరగా లేచినా సరే పెద్ద పనులు ఏం లేవు కాబట్టి తొందరగా అయిపోయింది. ఖాళీగానే ఉన్నాను అనమాట. ఇంక ఇంట్లో కూరగాయలు కూడా ఏం లేవు, మొత్తం అయిపోయాయి. పచ్చిమిర్చి ఉన్నాయి కొన్ని, ఒక 4 ఎన్నో, ఇంకా ఉల్లిగడ్డలు అయితే ఉన్నాయి అంతే, టమాటా కూడా ఏం లేదనమాట. ఇంకా మా ఆయనకు చెప్పాను, నైట్ డ్యూటీ అన్నాను కదా, వచ్చేటప్పుడు టమాటాలు తీసుకొనిరా, ఈరోజు వంటకి ఏం లేవని చెప్పాను. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మార్కెట్ వెళ్ళి కూరగాయలు తెప్పించుకోవచ్చు అనేసి ఉత్త టమాటాలు కూడా తెప్పించుకున్నాను అనమాట. సింపుల్గానే చేసేస్తున్నాను. ఇంకా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి తర్వాత వేసేసి చేసేసుకోవడమే, చాలా త్వరగా అయిపోతుంది. ఇంకెప్పుడో ఒకసారి అనమాట సేమియా ఉప్మా చేసేది, చాలా తక్కువ నేను చేయడం కూడా. అది మా ఇంట్లో పెద్దగా తినరు, మా ఆయన అసలే తినడు. పిల్లల కోసమే ఇంకా పొంగలి చేద్దాం అనుకున్నాను, కానీ పొంగలి చేసినా సరే పిల్లలు సరిగా తినరు, వద్దు అంటారు. ఎందుకు వచ్చింది ఊరికే మళ్ళీ తినకుండా వెళ్తే ఆకలి అవుతుంది, క్లాస్లో ఉన్నప్పుడు ఇబ్బంది అనేసి ఇంకా నేను ఉప్మానే చేసేస్తున్నాను. ఫ్రూట్స్ కూడా ఇంట్లో ఏం లేవు, తెప్పించాలి. ఈ మధ్య స్నాక్స్ అనేవి చాలా తక్కువ లేండి, ఎప్పుడో ఒకసారి తెప్పించేది పెడతాను, అది ఎప్పుడో ఒకసారి మాత్రమే, డైలీ అంటే ఏం లేదు. ఇంతకుముందు అయితే బాగా స్నాక్స్ ఎక్కువ ఎక్కువ తెస్తుండే అనమాట. ఇంకా ఎందుకు అవి తినకూడదని తెలిసినప్పుడు తగ్గించాం చాలా వరకు. ఇంకెప్పుడో ఒకసారి అనమాట అది. ఇంకా తొందరగా లేస్తే పనులు కూడా త్వరగా అయిపోతాయి అన్నమాట. ఒక్కోసారి అనిపిస్తాయి తొందరగా లేసి తొందరగా పనులు పూర్తి చేసుకోవచ్చు కదా, నిదానంగా ప్రశాంతంగా అనిపిస్తుంది. తీరా లేద్దామనేసరికి ఆ టైంలోనే నిద్ర బాగా వస్తుంది, అస్సలు లేవాలనిపించదు అనమాట. ఇంక ఈరోజు బాగా మెలకువ వచ్చింది అనమాట, 4:45కి మెలకువ వచ్చింది, లేసాను. ఇంకా లేచి బ్రష్ వేసి ఫస్ట్ ఇంకా వేడి నీళ్ళు తాగి మిగతా పనులన్నీ పూర్తి చేసేసాను. ఇంక ఇదిగోండి ఇక్కడ ఉప్మాకైతే పెట్టేశాను. స్టవ్ పైన బాండి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు అనమాట ఈ ఉప్మాకి. మామూలు రవ్వ ఉప్మాకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది.
ఇంక ఇది బాగా దగ్గరికి మగ్గిన తర్వాత నేను ఒక కప్పు సేమియా తీసుకుంటున్నాను కాబట్టి 1.5 కప్పు అయితే వాటర్ అయితే వేసేస్తున్నాను. కొంచెం ఉప్పు వేసి నీళ్ళు బాగా మరగనివ్వాలి. సేమియా ఉప్మాకు నీళ్ళు కొంచెం తక్కువే తీసుకోవాలి, పొడి పొడిగా రావాలి కాబట్టి. ఇంకా వీలైతే సేమియాను మనం వేయించుకోవచ్చు నెయ్యి వేసి. ఇంకా నేను అలా ఎప్పుడు చేయను, ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను. ఇలా చేసినా సరే పొడి పొడిగానే వస్తుంది. నెయ్యి ఉన్నప్పుడు నెయ్యి వేసి మనం ఎక్కువ సేమియాను నెయ్యిలో వేయించి పెట్టుకుంటే ఇలా ఉప్మాకైనా లేదంటే పాయసానికైనా యూజ్ చేసుకోవచ్చు. నేను ఒకసారి బయట కొన్నాను వేయించిన సేమియా, అస్సలు టేస్టే లేదనమాట. ఎంతైనా మనం ఇంట్లో చేసుకుంటే నెయ్యి ఎక్కువ వేసి మంచిగా చేసుకుంటాము. ఒక్కటేసారి కొన్నాను, అప్పటి నుంచి ఇంతవరకు ఎప్పుడు కొనలేదు. ఇలా ప్లెయిన్ సేమియానే తెచ్చుకొని నేను ఇంట్లోనే వేయించుకుంటాను అనమాట. ఇంట్లో ఎప్పటికీ నెయ్యి స్టాక్ ఉంటుంది కాబట్టి. ఇంక ఇదిగోండి సేమియా అయితే వేసేసి కలిపేస్తూ ఉన్నాను. లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలన్నమాట. ఇది తొందరగానే అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక జస్ట్ 10 నిమిషాల రెడీ అయిపోతుంది. ఇంక ఇదిగోండి చేసేసాను, సేమియా అయితే అయ్యింది ఫైనల్గా. దీంట్లోకి పప్పుల పొడి కానీ లేదంటే మామిడికాయ పికిల్ కానీ ఏదున్నా బాగుంటుంది. ఇంట్లో టయానికి రెండు ఉన్నాయి, మంచిగా పొడి పొడిగా బాగా వచ్చిందనమాట. ఇంక అన్నీ తెచ్చి ఇక్కడ హాల్లో పెట్టేశాను. పిల్లలు స్నానం చేసి రెడీ అవుతూ ఉన్నారు. రెడీ అయిన తర్వాత తినేస్తారు, తిని స్కూల్కి అయితే వెళ్తారు. ఇంకా బ్లాగ్ వచ్చేసి ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.